హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే మిల్ మేకర్ కర్రీని పచ్చి కారం వేసి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ అయితే రైస్, చపాతీ ఎందులోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేయడం కోసం ముందుగా ఒక కప్ వరకు మిల్ మేకర్ని ఒక ఐదు నిమిషాలు వేడి నీళ్ళల్లో కొంచెం నానబెట్టి వీటిని వాటర్ అంతా రిమూవ్ చేసి తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక పిడికెడు కొత్తిమీర, కొద్దిగా పుదీనా, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, రెండు స్పూన్ల వరకు పల్లీల్ని వేయించి తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు ధనియాలు, రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, రెండు ఏలకులు, మూడు లవంగం, రెండు ఇంచుల వరకు అల్లం, పది వెల్లుల్లి రెబ్బలు. వీటన్నిటిని ఒకసారి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఒక టమాటోని ఈ విధంగా కట్ చేసి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలండి. ఇదే మసాలా. కడాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మసాలానైతే వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఈ మసాలాలంతా కూడా బాగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఈ మసాలాలంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోని మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అంతా కూడా లైట్గా సపరేట్ అయింది కదా. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా వాటర్ని అయితే పోసుకోవాలి. మరోసారి వీటన్నిటిని బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మరో ఐదు నిమిషాలు వీటినైతే బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా కూడా బాగా సపరేట్ అయింది కదా. ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం మిల్ మేకర్ని అయితే వేసుకోవాలి. ఈ మసాలాలంతా కూడా మిల్ మేకర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని గ్రేవీకి తగిన విధంగా వాటర్ని అయితే పోసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోండి.
మూత పెట్టి మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ అంతా కూడా దగ్గర పడి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయింది కదా. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇది ఈ గ్రేవీ అనేది చల్లబడితే మరీ దగ్గర పడుతుంది. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి అంతా కలుపుకుంటే సరిపోతుంది. అంతే అండి, మన meal maker curry అయితే రెడీ అయిపోయింది. ఈ meal maker curry rice చపాతీలో కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.